ఆ ఎకరం పది గుంటల హద్దు ఇది. ఇట్నే స్ట్రేట్గా పైకి పోతుంది. మళ్ళీ వచ్చేసి అది అక్కడ నుంచి ఫేసింగ్ మళ్ళీ అక్కడ చెట్టు వరకు అట్లా అట్లా ఎకరం పది గుంటలు మీది వరకు వస్తుంది అన్నట్టు. ఇగో ఈ ఈ దున్నింది ముప్పై గుంటలు, మొత్తం రెండు ఎకరాలు. అది ఊరండి. ఈ రెండు ఎకరాలకు నియర్ బై విలేజ్ అది, అది ఊరు. మనకు డాంబర్ రోడ్ అదే వెహికల్స్ వెళ్తున్నాయి చూడ, అది అది డాంబర్ రోడే. ఈ ల్యాండ్ మీదకి రావడం కోసము ఇది ఇది దారి. ఇక్కడ కొంచెం ఏందని అంటే ఇక్కడ ఒక చిన్న పైప్ వేసుకోవాలి, చిన్న చిన్న ఒర్రెలాగా ఉంటుంది. ఆ పైప్ వేసుకుంటే డైరెక్ట్ మన ల్యాండ్ ల్యాండ్ మీద దాకా కార్ వచ్చేస్తుంది. ఇప్పుడు మేము ఇక్కడ వేరే రూట్ నుంచి వచ్చినాం. సైట్ వచ్చేసి అది మనకి ఇట్లా ఇందులో నుంచి బాట, మళ్ళీ ఇటు ఇటు పోతుంది ఈ బాట కూడా. మనకు ఇట్లా కూడా రావచ్చు, ఇట్లా కూడా రావచ్చు, ఈ నుంచి ఇట్లా కూడా రావచ్చు, అలా కూడా రావచ్చు. కానీ అటు లేదు, అట్లా డైరెక్ట్ లేదు, మళ్ళీ ఇట్లా తిరిగి రావాలి. అంటే రెండు రకాలుగా మూడు రకాలుగా దారి ఉంది, కానీ కొంచెం డైరెక్ట్ కార్ వచ్చేటట్లేదు ప్రజెంట్. మనకు సైటు ఈ బిట్టు నేను దగ్గరికి వెళ్ళి తీస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ నుండి స్టార్ట్. ఇందులో ముప్పై గుంటలేమో సాగులో ఉంది ల్యాండ్. మళ్ళీ అది బార్డర్ ఇట్లా స్ట్రైట్గా అది బార్డర్. ఇక్కడ వచ్చేసి ఈ చెట్టు అవతల ఇది బార్డర్. ముప్పై గుంటలు ఇది క్రాప్, ఇప్పుడు కంటిన్యూషన్ క్రాప్ ఉంది. ఎకరం పది గుంటలేమో బీడు వస్తుంది. బీడు అంటే అందులో మొత్తం ఏమున్నాయంటే టేక్ చెట్లే ఉన్నాయి. బీడు అంటే బీడు కూడా కాదు, మొత్తం టేక్ చెట్లు ఉన్నాయి. ఈ గట్టు నుంచి కొంచెం అటు జరిగి స్ట్రేట్ మన ఫోన్ ఆకారం ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది మొత్తం ల్యాండ్. టైటిల్ పరంగా కూడా క్లియర్ అండి సైటు. ఊరికి దగ్గర ఉంది. మళ్ళీ ఇక్కడ ఒక ఊరు ఉంది చూడండి, అదొక ఊరు. మళ్ళీ ఇంతకుముందుకేమో ఇక్కడ ఇక్కడ ఒక ఊరు చూపించాను, అది కూడా ఊరే. మళ్ళీ డౌన్లో ఒక ఊరు ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు అక్కడ పచ్చ పచ్చగా అద్దు, ఈ దున్నిన కాడికి అద్దు ఉంది కదా, దాని అవతల మళ్ళీ ఎకరం పది గుంటలు. ఇది ముప్పై గుంటలు, అది ఎకరం పది గుంటలు, మొత్తం రెండు ఎకరాలు అన్న. ఇది ముప్పై గుంటలు, ఈ బీడేమో ఎకరం పది గుంటలు. ఇలా టేక్ చెట్లే ఉన్నాయండి ఎక్కువ, టేక్ చెట్లే మొత్తం. రౌతులు గివుతులు ఏం లేవు, మొత్తం సాప్ భూమే, మొత్తం టేక్ చెట్లే. ఇట్నే స్ట్రేట్గా పోయి బాక్స్ లాగానే ఉంటుంది, మళ్ళీ క్రాస్ ఏమి ఉండదు. ఇది ఓపెన్ ప్లేస్ మొత్తం.
ఇదంతా ఓపెన్ ప్లేస్. ఇలా గుండ్లు బండలు గిండ్లు ఏం లేవు, మంచిగా ఉంది సైట్, బాగుంది. వర్క్ కూడా ఏం లేదు, దున్నుకోవచ్చు, డైరెక్ట్ దున్నుకోవచ్చు. ఆల్రెడీ ముప్పై గుంటలు సాగులో ఉంది. ఇది మాత్రం కొంత చే టేకు చెట్లు, ఇట్లాంటి గానుగ చెట్లు అంతే.